హాయ్ అండి అందరికీ. ఈరోజు నా వీడియో అయితే చాలా మంచి మెసేజ్ ఉన్న వీడియో. ఏంటి అంటారా? ఏంటి మెసేజ్ ఉన్నదని చెప్పి ఏదో పొగ పెడుతుంది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, మొత్తం ఈ వీడియో చూసిన తర్వాత అప్పుడు నేను ఏం చేస్తున్నానో మీకు కూడా తెలిసిపోతుంది. అసలే వర్షాకాలం, రోజు వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల వల్ల మనకి ఏం ఎఫెక్ట్ అవుతుంది? ముందుగా పిచ్చి దోమలు వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కరింట్లో దోమలు అంటే దోమలు. అసలు ఈ దోమలకు ఉంది చూడండి, ఏ ఏ సందులోకైనా దోమలు అయితే దూరిపోతున్నాయి. ఎంత జాగ్రత్త ఉన్నా దోమల నుంచి అయితే తప్పించుకోలేకపోతున్నాయి. కాబట్టి దీనికి సొల్యూషన్ దోమలే కదా, ఒక ఆల్ అవుట్ పెట్టుకుంటే అయిపోతుంది అని అనుకుంటారేమో. ఆ ఆల్ అవుట్ రాత్రి మొత్తం మనం పీల్చుకోవడం వాసన 100 సిగరెట్లు స్మోకింగ్ని పీల్చుకున్నంత అంట. అందుకే నేను దానికి సొల్యూషన్గా ఇది తీసుకొచ్చుకున్నాను అన్నమాట. ఇది నాకే కాదు, మీకు కూడా చాలా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నా. ఏంటి అదని అంటారా? ఏం లేదండి, బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు ఎక్కడ దొరుకుతాయి ఇవాళ రోజుల్లో అంటారా? దొరుకుతాయి, బయట కేజీ లెక్కన అవి కూడా అమ్మేస్తున్నారు. తెచ్చుకోవడమే, ఏముంది అందులో. బొగ్గులు తెచ్చుకొని గుగ్గిలం మైసాచి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఆ నిప్పుకలని ఏం మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. పొయ్యి మీద మన గ్యాస్ స్టవ్ మీదనే ఒక చెంచా పెద్దది దేవేది ఉంటాయి కదా, మురుకులు బజ్జీలు దేవే గరిటెలు లాంటి పెద్ద పెద్దవి, వాటి మీద పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకున్నామంటే నిప్పుకలు అయితే మంచిగా రెడీ అయిపోతాయి. ఆ రెడీ అయిపోయిన నిప్పుకలని ఒక ప్లేట్లో వేసుకొని గుగ్గిలం మైసాచి అని దొరుకుతుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది అని అంటారా? పూజా స్టోర్లో దొరుకుతుంది. మనం వెళ్ళి గుగ్గిలం మైసాచి అని చెప్తే మాత్రం వాళ్ళు ఇచ్చేస్తారు. ఎంతో లేదండి, ఓన్లీ 25 రూపీస్ మాత్రమే. ఆ 25 రూపీస్ ప్యాకెట్ అయితే మనకి దాదాపు 1 వీక్ అయితే వస్తుంది. ఎంత బాగుంటుందంటే ఇంట్లో కూడా సాయంత్రం పూట వేసినామంటే దోమలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లోకి అయితే గుమగుమ అంటూ స్మెల్ వచ్చేస్తుంది. అందుకే నేనైతే ఒక 1 మంత్ నుంచి డైలీ డైలీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూడా చల్లదనం, వర్షాలు పడి పడి బట్టలు అవి ముక్క ముక్క వాసన వస్తాయి కదా, ఆ స్మెల్ కూడా ఉండదు. ఇంట్లో కూడా అంత నీట్గా మంచి స్మెల్ గుమగుమ అంటూ వస్తుంది. అందుకే నాతో పాటు మీరు కూడా ఇలా చేసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎంత ఎంత ఈజీ, మనం రీఫిల్స్ తెచ్చి ఆ స్మెల్ వల్ల మన హెల్త్ ప్రాబ్లం అయ్యే కంటే ఇట్లాంటి చేయడం వల్ల, పాతకాలంలో మా అమ్మ అయితే చిన్నగా ఉన్నప్పుడు కూడా రోజు దేవుడి కోసం అని అయితే వేసేది. గుగ్గిలం, మైసాచి, పిట్టకాలు అట్లాంటివి చాలా తీసుకొచ్చి ఒక 2 కేజీల డబ్బా నిండా నింపి పెట్టేది. మా అమ్మే తయారు చేసేది ఇంట్లో మంచిగా. అక్కడ సైడ్ మాకు కొన్ని చెట్లు కూడా ఉండేవి. మా అమ్మకు తెలుసు కాబట్టి వెళ్ళి తెంపుకొచ్చుకొని ఎండబెట్టి అవన్నీ మూలికలు లెక్క చేసుకొని పొగ అయితే వేసుకునేది ఇంట్లో. ఇప్పుడు మనకు అవన్నీ తెలియదు కాబట్టి మంచిగా పూజా స్టోర్కి వెళ్ళి గుగ్గిలం మైసాచి ఇవ్వండి అంటే వాళ్ళే ఒక ప్యాకెట్ ఇచ్చేస్తారు. ఒక్కసారి మనం వేసుకున్నామంటే ఇంట్లో మనకి దోమల బాధ, సన్న ఈగ బాధనే కాదు, మనకి ఇంట్లో స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనకు కూడా ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏమంటారు చెప్పండి? అట్లాంటివి అన్నీ మనకి బ్యాడ్ జరిగేవి ఆల్ అవుట్లు, రీఫిల్స్ వాడేదానికంటే ఆర్గానిక్గా ఉండే ఇట్లాంటివి వాడటం మనకు చాలా ఉపయోగం కదా. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాతో పాటు మీకు కూడా ఇంట్లో అట్లా పొగ మంచిగా వేసుకుంటారని, అందరూ హెల్తీగా ఉంటారని. అసలే జ్వరాలు, ఆ దోమల వల్ల జ్వరాలు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో చూస్తున్నాం కదా. అందుకే దానికోసమే ఈ solution తీసుకొచ్చాను నేనైతే. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అని అనిపించినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చెయ్యండి. మా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి.